Welcome to tarot divine messages one. Dear viewers, me karmic చేసిన నెగటివ్ ఎనర్జీ రివర్స్ అయిపోయి హార్ట్ అటాక్తో చనిపోయారంట. వాళ్ళు మీ మీద చేసిన డెత్ స్పెల్స్ రివర్స్ అయిపోయాయి. ఈ విషయంలో ఏంజిల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. ఎవరు వాళ్ళు మీకు తెలుసా లేదో కూడా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ కార్మిక్స్ మిమ్మల్ని ఏడ్పించినందుకు గతంలో ప్రస్తుతం వాళ్ళు ఏంటంటే వైద్యం కూడా లేని ఒక ఎస్టీడీ రోగంతో బాధపడుతున్నారంట. వాళ్ళ గురించి రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కార్మిక్ ఎవరైతే ఉన్నారో వారు వారు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయి అంట. ఎస్, మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలి అని చెప్పి వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయి అంటండి. మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి, ఇంతకాలం మీరు బతికిన జీవితాన్ని మొత్తాన్ని కూడా తిరగ రాసేయాలి, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళ కథలు చెప్పుకునేలా చేయాలి అని అనుకున్నారంటండి. ఎస్, మీరు అనుకుంది కరెక్టే. మీకు పర్మనెంట్గా డబ్బులు కూడా లేకుండా చేయాలి. ఈ ప్రాసెస్లో మీకు డబ్బులు పోతాయి, అలాగే మర్యాద పోతుంది, అండ్ మీ జీవితం కూడా పోతుంది అని చెప్పి అనుకున్నారంటండి. అందుకనే డబ్బులు ఇచ్చి వేగంగా అంటే వేగంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేద్దామని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేశారంట. కానీ అవకాశంగా తీసుకోవడానికైతే మీ డివైన్ వాళ్ళకి అవకాశం ఏ రకంగా కూడా ఇవ్వలేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, క్లియర్గా కొట్టి పడేశారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఏ రకంగా మిమ్మల్ని అయితే స్ట్రక్ అయ్యేలా చేయలేరండి. మీరు వెళ్తున్న దారిలో అవకాశంగా తీసుకోవడానికి కూడా వారికి అవకాశం లేదు. ఎవరైతే మిమ్మల్ని మీ మర్యాద తీయాలనుకున్నారో మీ వెనక ఫాలో చేస్తూ కావాలని మీకు కనిపించకుండా మీరు చేస్తున్న పనులన్నింటినీ పెండింగ్ పెట్టుకుని తిరుగుతున్నారో వారి జీవితం తలకిందులైపోయింది. వారు ఎలాంటి వాళ్ళు కూడా అందరికీ తెలిసిపోయింది. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు జీవితంలో నిలబడకుండా చెయ్యాలి అని చెప్పి అందులో మీ యొక్క తండ్రిని ఇన్వాల్వ్ చేసి, అంటే టాక్సిక్ ఫాదర్ అండి, ఓకేనా? డైరెక్ట్ ఫాదర్ అయి ఉండొచ్చు, టాక్సిక్ టాక్సిసిటీ కేసెస్లో సపరేషన్లో ఉన్న వాళ్ళు, అలాగే వారంటే మీకు పడదు, ఆల్మో ఆల్రెడీ మీకు తెలుసు వాళ్ళు అని చెప్తున్నారు ఏంజిల్స్. అండ్ ఇన్ కేస్ మీకు తెలియదు అంటే ఖచ్చితంగా వారు అప్పర్ ఫాదర్ అండి, మీకు ఫాదర్ ఫిగర్ అవుతారు. అండ్ వాళ్ళతో మీరు మాట్లాడారు కూడా. అండ్ ఈ విషయంలో మీకు ఇంకా క్లారిటీ కావాలంటే ఏంజిల్స్ని అడగండి, త్వరలోనే మీకు సైన్ కూడా ఇస్తారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? వర్క్ ఆన్ చేశారంటండి మిమ్మల్ని బాధ పెట్టడానికి, కానీ బాధ పెట్టలేకపోయారు. ఏ రకంగా కూడా అవకాశం లేదండి. అండ్ ఏ ఏమీ చేయలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీకు మీరే తప్పుకునేలా చేయాలి అని అనుకుంటున్నారంట. ఎస్, మిమ్మల్ని అలాగే మీ మదర్ ఫిగర్కి హెల్త్ హెల్త్ ఇష్యూస్ వచ్చేలా చేయమని వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. అది రివర్స్ అయిపోయిందండి. ఎవరైతే స్ట్రాంగ్గా మీ మీద చేశారో అది వాళ్ళకి రివర్స్ అయిపోయి మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకున్నారంటండి. ఎలాగైనా తప్పించేయాలి, మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకున్నారంటే అది వారికి రివర్స్ అయిపోయిందండి. ఎస్, వాళ్ళు మీకు తెలుసా ఏంజల్? మన కలెక్టివ్కి వాళ్ళు తెలుసా? కలెక్టివ్కి వాళ్ళు తెలుసా? తెలీదండి. చేసిన వాళ్ళు మీకు తెలీదు, చేయించిన వాళ్ళు మాత్రం పాస్ట్ పర్సన్ అలాగే ఫాదర్ ఫిగర్ అండి. దారి అయితే లేదు. పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారికైతే దారి లేదండి మీ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కానీ, మీ పరువు తీయడానికి కానీ, మీకు హార్ట్ బ్రేక్ వచ్చేలా క్రియేట్ చేయడానికి ఏ రకంగా కూడా దారి లేదండి. ఏదో విషయంలో చీట్ చేద్దామని అవకాశం కోసం చూస్తున్నారంట. వేగంగా అంటే వేగంగా, బట్ వేగంగా వాళ్ళు అనుకున్న పనులు జరగట్లేదండి. ఎస్, వేగంగా దారులు చూస్తున్నారంట, కానీ హార్ట్ బ్రేక్ అయితే ఖచ్చితంగా చేయలేరు. ఎస్, గుడ్ న్యూస్ అయితే కాదండి వారికి, గుడ్ న్యూస్ కాదు. ఏ రకంగా కూడా వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేయడం వల్ల వారికైతే మంచి జరగదు, వారు అనుకుంది కూడా జరగదు. ఎస్, వాళ్ళు అనుకుంది జరగదండి. దీనివల్ల వాళ్ళు లీగల్ లీగల్ ఇష్యూస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది అంతే. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు తప్పించుకోలేరు, అవకాశం లేదు. డబ్బులు ఇచ్చే అవకాశాలు వెతుక్కున్నా కూడా ఆ విషయంలో కూడా వాళ్ళు బోర్లా పడాల్సిందే. డబ్బులు తీసుకున్న వాళ్ళు కూడా తిరిగి వాళ్ళకే ఎదురవుతున్నారు. కర్మ అనేది నిజమండి. వాళ్ళకి ఏ రకంగా ఇటు గుడ్ న్యూస్ కాదు, అటు మంచి ఆఫర్ కాదు, బ్యాడ్ ఆఫర్, బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్. మీ మీద మీకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని తీసుకున్న వాళ్ళకి బ్యాడ్ ఆఫర్, ఇచ్చిన వాళ్ళకి బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్. వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ రాదు, తీసుకున్న ఆఫర్ వాళ్ళకి బ్యాడ్ ఆఫర్. దానివల్ల వాళ్ళకి తీసుకున్న దానికంటే కూడా ఎక్కువగానే కోల్పోతున్నారు. అలాగే వాళ్ళు అనుకుంది కూడా జరగట్లేదండి. ఏంజిల్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ చెప్పండి. మన కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? పర్ఫెక్ట్ టైమింగ్. పర్ఫెక్ట్ టైమింగ్లో మీకు ఏదేది తెలియాలి అనుకుంటున్నారు, మీ వెనక జరుగుతున్న వాటన్నిటి గురించి, మీరు దేని గురించి అయితే ఒక కంక్లూజన్కి రావాలి అనుకుంటున్నారో దాని గురించి డీటెయిల్స్ తెలుస్తాయంటండి. ఓకేనా? మీకు అవకాశాలు అయితే చాలా ఉన్నాయండి. వాళ్ళైతే ఇబ్బంది పెట్టడానికి, పెండింగ్లు పెట్టడానికి చూస్తున్నప్పటికీ కూడా మీకు అవకాశాలకైతే కొదవ లేదు. చాలా అంటే చాలా అవకాశాలు ఉన్నాయి. ఎవరు కూడా ఆపలే ఆపకుండా ఆపడానికి కూడా వీలు లేకుండా చేసుకునే ఆ పాత్ దారి మీకు కనిపిస్తుంది. అస్సలు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. మనీ విషయంలో మీరు ఏ రకంగా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదండి. Don't stop. మీరు ప్రస్తుతం చేస్తున్న పనిని, మీ ఆలోచనల్ని ఆపద్దు. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది కంటిన్యూ చేయండి. ఎక్కడ కూడా ఆగొద్దు. అసలు వెనక తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. ఇది ఏంజల్ సైన్ అండి, క్లియర్ కన్ఫర్మేషన్. ఓకేనా? ఎక్కడ కూడా ఆగొద్దు. మీ పనిని ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. దానికి అను అనుకూలంగా లేనప్పటికీ కూడా ఆపొద్దు. ఓకేనా? అనుకూలంగా మీ ఏంజిల్ మలుస్తారు వాటిని. మీరు పని ఇబ్బంది పడేలా చేసి, మీరు పని ముందుకు వెళ్లకుండా చేసి, మీకు మీరే ఆపుకో పని ఆపేసేలా చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. ఛాన్స్ లేదు. అన్నిటి నుంచి రికవర్ అయిపోతారు. డబుల్ కన్ఫర్మేషన్ అండి, ఖచ్చితంగా రికవర్ అయ్యి తీరుతారు. ఓకేనా? మీ పనిని, మీరు చేస్తున్న పనిని అస్సలు ఆపద్దు.
అండ్ రీకన్సిడర్ అని కూడా చెప్తున్నారు ఏంజిల్స్. దేని గురించి ఏంజిల్? అనుకుంది జరగదండి. మీ విషయంలో వాళ్ళు అనుకుంది జరగదు, మీ ఫ్యామిలీ విషయంలో వాళ్ళు అనుకుంది జరగదు. వాళ్ళు మిమ్మల్ని ఆపలేరు, ఏ రకంగా కూడా ఆపలేరు. సో వాళ్ళని మీరు ఏమీ అనవసరం లేదు, వాళ్ళ గురించి మీరు ఎక్కడ కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే అసలు జరగదు, వారు అనుకుంది జరగదు, జరగనివ్వము అని చెప్పి చెప్తున్నారు ఏంజిల్స్. ఓకేనా అండి? ఒక జలసి అసూయ అనేది ఒక స్టేజ్ వరకే, మితిమీరితే డివైన్స్ ఒప్పుకోరండి. అన్యాయం చేయడానికి చూస్తే జీవితాలని ఒప్పుకోరు. మీ లైఫ్లో సక్సెస్ అనేది కన్ఫర్మ్, ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదండి. సిచ్యువేషన్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. ఓకేనా? డే బై డే మీకు క్లారిటీ వస్తుంది, చేయగల సామర్థ్యం పెరుగుతుంది, కొత్త కొత్త ఆలోచనలు, అవకాశాలు వస్తాయి. So choose a new direction. మీకు ఏదైనా కొత్త ఆఫర్ వచ్చినప్పుడు, కొత్తగా చేయాలి అనిపించినప్పుడు డైరెక్షన్ మార్చుకోండి. గమ్యం అయితే ఒకటే కదా, సో డైరెక్షన్ మార్చండి. ఏ విధంగానైనా ఎకనామీని సంపాదించుకోవాలి. మీరు అనుకున్న దారిలో మీరు వెళ్ళాలి. మీరు అనుకున్నట్టుగా అన్నీ కూడా సాధిస్తారు అని ఏంజల్స్ చెప్తున్నారండి. మీ లైఫ్లో పార్ట్నర్షిప్ కానీ సోల్మేట్ కానీ ఏది మిస్ అవ్వదు, ఛాన్స్ కూడా లేదు. And with in the few వీక్స్లో ఈ విషయంలో కూడా మీకు క్లారిటీ వస్తుందని ఏంజల్స్ చెప్తున్నారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.